Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే కాశీ బూరెలు. కాశీ బూరెలు అనే పేరు మీలో ఎంతమందికి తెలుసండి? మామూలుగా శనగపప్పు పూర్ణం బూరెలు చాలా మందికే తెలిసి ఉంటుంది. కానీ ఈ కాశీ బూరెలు అయితే మాత్రం టోటల్ డిఫరెంట్. టేస్ట్ అయితే మాత్రం మామూలు పూర్ణం బూరెలకి ఈ బూరెలకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. బూరెలు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. కొందరైతే వీటిని పాటోళి పూర్ణాలు అంటారు, మరికొందరైతే ఆవిరి బూరెలు అని కూడా అంటూ ఉంటారు. పేరు ఏదైనప్పటికీ టేస్ట్లో మాత్రం ఎక్సలెంట్గా ఉండే ఈ కాశీ బూరెలు ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. రాబోయే వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఈ కాశీ బూరెలు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి నేను ఇక్కడ అన్ని కొలత ప్రకారం చెప్తున్నానండి. చూసి ఈజీగా ఫాలో అయిపోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? కాశీ బూరెలు చేసుకోవడం కోసం ముందుగా పొట్టు పెసరపప్పును కొలుచుకుంటున్నానండి. ఒక కప్పు దాకా కొలుచుకుని శుభ్రంగా వాష్ చేసి వాటర్ పోసి కనీసం టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే బూరెలు వేసుకోవడం కోసం పైపిండి అంటారు, పూతపిండి అంటారు, తోప అంటూ ఉంటారు. దానికోసం అయితే ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు మినపగుళ్ళు అయితే కనుక రెండు కప్పులు బియ్యాన్ని కొలుచుకోవాలి. నేను వేసింది నార్మల్ రైసేనండి. అలాగే బియ్యాన్ని మినపప్పుని రెండూ కూడా శుభ్రంగా వాష్ చేసుకుని మంచినీళ్ళు పోసి టూ టు త్రీ అవర్స్ పాటు కనీసం నానపెట్టాలి. కనీసం టూ అవర్స్ అయినా నానితే బాగుంటుంది. ఇదిగోండి టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. పప్పు బియ్యం రెండు కూడా బాగా నానిపోయాయి. మీరు మిక్సీలో కావాలన్నా వేసుకోవచ్చు, లేదా వెట్ గ్రైండర్లో కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇవాళ వెట్ గ్రైండర్లో రెండు కలిపి మిక్స్ చేసేసి ఒకేసారి వెట్ గ్రైండర్లో వేసి రుబ్బుతున్నాను. వెట్ గ్రైండర్లో వేసిన తర్వాత మరీ ఎక్కువగా వాటర్ పోసేయకుండా ఈ విధంగా తగు మాత్రం వాటర్ పోసుకుని రుబ్బుకోవాలి. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఈ విధంగా మెత్తగా నలిగిన తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పొట్టు పెసరపప్పు కూడా బాగా నానిపోయాయండి. పొట్టు పెసరపప్పుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పిసుకుతూ ఉంటే కనుక దానిపైన ఉన్న పొట్టు కూడా ఊడొచ్చేస్తుంది. మనం మినపప్పు కడిగినట్లు ఇది కూడా కడిగేసుకుని పొట్టునంతా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కానీ లేదా వంపులు పెట్టినట్టుగా కానీ చేస్తే పొట్టంతా సెపరేట్ అయిపోతుంది. మొత్తం పొట్టునంతా తీసేయక్కర్లేదండి, ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ పొట్టు ఉన్నా కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో నీళ్లు మార్చుకుంటూ మొత్తం పొట్టునంతా తీసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడిగిన పొట్టు పెసరపప్పుని గ్రైండర్లో వేసుకోవాలి. కొంచెం పలుగ్గా రుబ్బుకోవాలి, బాగా మెత్తగా రుబ్బేయకూడదు. ఫైవ్ మినిట్స్లో నలిగిపోతుందండి, చక్కగా బొరుసు బొరుసుగా వస్తుంది. అదే మిక్సీలో వేస్తే మాత్రం అంత బాగా రాదు.
ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా కాస్త పలుకు పలుకుగా కనిపిస్తున్నప్పుడు పిండినంతటిని వేరే ఒక గిన్నెలోకి మార్చేసుకోవాలి. రుబ్బిన పిండినంతటిని వెంటనే బొరుసు ఆరిపోకుండా ఇడ్లీలాగా వేసేసుకోవాలి. లేదు అంటే ఆవిరి మీద ఒకేసారి ఆవిరి కుడుంలా కూడా ఉడికించవచ్చు. ఇవాళ నేను తీసుకున్న ఒక కప్పు పొట్టు పెసరపప్పుకి నాకు ఈ ఇడ్లీ ప్లేట్లో కరెక్ట్గా ఆరు ఇడ్లీలు మాత్రమే వచ్చాయి. ఇదిగోండి, ఇడ్లీ ప్లేట్ని ఈ విధంగా మూసేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఫైవ్ మినిట్స్ కల్లా ఇడ్లీ చక్కగా ఉడికిపోయాయండి. ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పెట్టి లోపలికి ఇడ్లీ లోపలికి పొడిచి కనుక చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే ఇడ్లీ ఉడికిపోయినట్టు లెక్క. ఇప్పుడు ఈ ఇడ్లీలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇడ్లీలన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఇడ్లీలన్నింటినీ ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఇడ్లీ అంతటిని ఇలా పొడిగా చేసుకోవాలి. ఎక్కడైనా చిన్న చిన్న గడ్డులాగా అనిపించినా కూడా పాకంలో వేసినప్పుడు ఇబ్బంది ఏం లేదు, అది కూడా కరిగిపోయినట్లు అయిపోతుంది. ఇదిగోండి, ఫైనల్గా మొత్తం ఇడ్లీలంతా ఇలా పొడి చేసుకుంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలని వేసుకోవాలి. గసగసాలు ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఒక గుప్పెడు వరకు జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు గసాలు మంచిగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పొట్టు పెసరపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పు నుంచి కప్పున్నర వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు పచ్చి కొబ్బరి అంతా పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుందండి. ఎక్కువ వేయించకూడదు. ఎక్కువ వేస్తే ఆయిలీనెస్గా కొబ్బరి నూనె వాసనలాగా వస్తూ ఉంటుంది. అలా ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా పొడి చేసి ఉంచుకున్న పొట్టు పెసరపప్పు ఇడ్లీ మిశ్రమంలో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం అదే కడాయిలో రెండు కప్పుల వరకు పంచదారని కొలుచుకోవాలి. నేనైతే కొంచెం కొబ్బరి ఎక్కువే వేసానండి, అందు గురించి రెండు కప్పుల దాకా పంచదారని వేస్తున్నాను. ఒకవేళ అంత స్వీట్ ఇష్టం లేని వాళ్ళు one is to one point seven five అంటే ఒక కప్పు వేశాక రెండో కప్పులో మూడు వంతులు ఉండే విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ దాకా వాటర్ని పోసి పాకం రాణించుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోసుకున్నా పర్వాలేదండి, కానీ తక్కువ వాటర్ పోసుకుని దగ్గరుండి కలబెట్టుకుంటూ ఉంటే పాకం చాలా త్వరగా వస్తుంది. దగ్గరుండి పాకాన్ని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన ప్లేట్లో పాకాన్ని వేసి ఇలా జస్ట్ దగ్గర చేయాలని చూస్తే ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు చూస్తే ఇంకా ముద్దగా ఫామ్ అవ్వట్లేదండి. ఇంకొక రెండు మూడు నిమిషాలకి ముద్దగా ఫామ్ అవుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఇదిగోండి, మరో ఫైవ్ మినిట్స్కి పాకాన్ని ఇలా నీళ్ళల్లో వేసి ఒక్క నిమిషం ఆగి దగ్గర చేయాలని చూస్తే వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ముద్దలాగా ఇలా ఫామ్ అవుతూ ఉంటే సరిపోతుందండి. మనం రెడీగా ఉంచుకున్న ఇడ్లీ కొబ్బరి మిశ్రమాన్ని అంతటిని వేసేసుకోవచ్చు. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న పొట్టు పెసరపప్పు, ఇడ్లీ పౌడరు, అలాగే కొబ్బరి కలిపి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని అంతటినీ పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత ఇలా గెరిటితో ఎనుపుతూ కలుపుకుంటూ ఉంటే ఎక్కడైనా ఇడ్లీ ముక్క కింద ఏదైనా ఉన్నా ఆ పాకం తడికి మొత్తం అది కూడా డిజాల్వ్ అయిపోయినట్టు మెత్తపడిపోతుందండి. ఇబ్బంది ఏమీ లేదు. ఇలా ఎనుపుకుంటూ కలుపుకుంటూ దగ్గర చేసుకోవాలి. బిగినర్స్కి ఎవరికైనా మనకి పాకం తెలీదు, ఏ టైంలో వెయ్యాలో అనే కన్ఫ్యూజన్ ఏమీ అక్కర్లేదండి. ఒకవేళ పాకం పూర్తిగా ముద్దలాగా రాకుండా ముందే గనక ఈ పౌడర్ అంతా వేసేసినా కూడా ఇబ్బంది ఏమీ లేదండి. ఈ పొయ్యి మీద ఉండంగానే మనం ఇంకొక ఐదు నిమిషాలు ఇలా దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, పూర్ణం అంతా బాగా దగ్గర పడింది. చల్లారేసరికి ఇంకా దగ్గర అవుతుంది, చక్కగా ఉండ వచ్చేస్తుంది. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కొంచెం పూర్ణాన్ని ప్లేట్లోకి తీసుకుని ఒక్క నిమిషం ఆగిన తర్వాత దాన్ని ఉండలాగా చెయ్యాలని చూసుకుంటే ఒకవేళ ఉండలాగా ఫామ్ అయిపోతే ఈ విధంగా పూర్తిగా ఇంకా పొయ్యి కట్టేసుకోవచ్చు. పూర్ణం కొంచెం చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో ముద్దలుగా చేసుకోవాలి. ఈ విధంగా ముద్దల్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బూరె వేసుకోవడం కోసం పిండిని తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పును వేసి కొంచెం వాటర్ పోసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి అంతటిని బాగా ట్యాప్ చేస్తూ ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. మనం వేలుని పిండిలో గనక ఇలా ముంచి బయటికి తీస్తే ఎలా అయితే కోట్ అయిందో మన పూర్ణానికి కూడా ఈ విధంగానే కోట్ అవుతుందని గమనించాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పూర్ణాల్ని ఒక్కో పూర్ణాన్ని పిండిలో ముంచి వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వేళ్లతో మాత్రం పైకి తీసి ఈ విధంగా కాగుతున్న నూనెలో వేసుకుంటే చక్కగా బూరెలు రెడీ అవుతాయి. ఇలా ఒక్కో పూర్ణాన్ని పిండిలో ముంచుకుంటూ నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బాండీలో వేసుకున్న నూనెకి తగ్గట్లుగా కావలసినన్ని బూరెలు వేసుకుంటూ వెంటనే కలిపేయకుండా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కొంచెం రెడ్ వచ్చినప్పుడు మాత్రమే టర్న్ చేసుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడైనా ఇలా రెండు రెండు అతుకుపోయి ఉంటే మాత్రం మూకుట్లో ఉండగానే విడతీయాలని చూడకూడదండి. అలా విడదీయాలని చూస్తే పూర్ణం బయటకు వచ్చి చీదేసే అవకాశం ఉంటుంది. మొత్తం వేగిపోయిన తర్వాత వాటంతటవే విడిపోతాయి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లు గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే పైనుంచి పూత క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. చాలామంది పూర్ణాలు నూనెలో వేయాలంటే కొంచెం భయపడుతూ ఉంటారు, తోకలు తోకల్లాగా వస్తూ ఉంటాయని. ఈ విధంగా స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. స్పూన్తో ఆ ఉండని పూర్తిగా కోట్ అయ్యేలా చేసి స్పూన్తో బయటికి తీసి నూనెలో కేర్ఫుల్గా వదిలేయడమే. ఈ విధంగా స్పూన్తో ఈజీ అనుకునే వాళ్ళు స్పూన్తో కూడా ట్రై చేయొచ్చు.
సేమ్ అదే విధంగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బూరెలు రెడీ అయిపోతాయి. స్పూన్తో వేసినా కూడా బూరెలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. బూరెల సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో అర్థమవుతుంది. పైన ఎంత క్రిస్పీగా ఉందో లోపల అంతే సాఫ్ట్గా ఉందండి. బూరెలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముఖ్యంగా లోపల స్టఫ్ చేసిన పూర్ణం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా పచ్చిశనగపప్పు బెల్లం వేసి చేసుకునే దానికన్నా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.